ఒకరోజు ఓ నక్క అడవిలో నడుచుకుంటూ పోతూ పొరపాటున ఓ బావిలోకి జారిపోయింది. నీరు తక్కువగా ఉండడంతో బయటికి రావడం అసాధ్యమైంది. బావిలో నుంచి బయటికి ఎలా రావాలో ఆలోచిస్తూ దానికి ఒక ఉపాయం తట్టింది. అంతలో ఓ మేక ఒకటి అక్కడికి వచ్చింది. బావిలో ఉన్న నక్క ఇలా మాయమాటలు చెప్పింది. ఇక్కడ నీళ్లు బాగున్నాయి, చల్లగా ఉన్నాయి, పైన ఎండ, కాని ఇక్కడ హాయిగా ఉంది. రారా, మనమిద్దరం కలిసి ఎంజాయ్ చేద్దాం. మేక నక్క మాటలు నమ్మి బావిలోకి దిగింది. దిగిన తర్వాత నక్క మేక వీపు మీద ఎక్కి దాని సహాయంతో సులభంగా బావి నుండి బయటకు దూకింది. బయటకు వచ్చిన నక్క వెనక్కి తిరిగి చూసి అంది, లోపలికి దూకే ముందు బయటికి ఎలా రావాలో ఆలోచించాలి. నీతి: ఏ పనినైనా చేసే ముందు ఆలోచించడం ముఖ్యం, లేదంటే మోసపోవాల్సిందే. ఇంకా ఇలాంటి AI వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ను Subscribe చేయండి.